Vemulawada Rajanna ఆలయం విస్తరణ పనుల నేపథ్యంలో కూల్చివేత పనులు వేగవంతమయ్యాయి. రాజన్న ఆలయంలోని దక్షిణం వైపు ఉన్న వీరభద్రస్వామి నుండి నాగిరెడ్డి మండపం వరకు శుక్రవారం ప్రాకారాలను కూల్చివేస్తున్నారు. కోటి లింగాలను ఆనుకుని ఉన్న ప్రాకారము గోడ తొలగింపు పూర్తయింది. కూల్చివేత పనులు ప్రారంభం కావడంతో రాజన్న ఆలయం ముందు ప్రధాన రహదారిపై పాత ఆంధ్ర బ్యాంకు వైపు రాకపోకలను నిలిపివేశారు. భారీ యంత్రాలతో కూల్చివేత పనులు సాగుతూ ఉండగా ప్రమాదాలు జరగకుండా రాజన్న ఆలయం ముందు ఇద్దరు ఎస్ఐలతో కూడినటువంటి పోలీసు బృందం బందోబస్తు నిర్వహిస్తున్నారు.
పోరా లోపల పోరా.
ఏ ఆగు.
ఇక్కడ
మన సుభాష్, ఇది అయిన తర్వాత లోడ్ చేసి పంపిస్తారు.
ఏ సుభాష్.